గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఇప్పుడు నువ్వు ఇంటర్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది కాబట్టి కాలేజ్ లైఫ్, స్కూల్ లైఫ్ ఎలా ఉంటుంది?
స్కూల్ లైఫ్, కాలేజ్ స్కూల్ బావుంది. కొంచెం దగ్గర స్కూల్. ఎళ్లి రావచ్చు మంచిగా ఫ్రెండ్స్. ఫైవ్ ఇయర్స్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మంచి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం కొత్త కొత్తగా లాంగ్ జర్నీ. మా ఇంటి దగ్గర నుంచి కాలేజ్ చాలా వన్ అవర్ చాలా లాంగ్. ఇంకా ఇప్పుడే కొత్త కొత్త ఫ్రెండ్స్ ఉన్నారు. స్కూలే మంచిగా అనిపిస్తుంది కాలేజ్ కంటే.
బయట వెళ్తే గుర్తుపడతారు?
ఆ! పడతారు. కాలేజ్‌లో చాలా అంటే అక్కడ పక్కన త్రీ, ఫోర్ కాలేజెస్ ఉన్నాయి. అక్కడ చాలా మంది బాయ్స్ ఈమెకి వన్ సిక్స్టీ ఎయిట్ కే ఉన్నారు. వన్ సెవెంటీ కే ఉన్నారు. రీల్స్ చేస్తది. బాగా గుర్తుపడతారు.
ఫోటోలు అడుగుతారు?
అంటే ఫోటోలయితే కొంత చాలా వరకు అడిగిర్రు. ఆ ఫోటోలు అడిగే నేను వాళ్ళ ఫోటోలయితే తర్వాత నెక్స్ట్ డే, నెక్స్ట్ డే ఆ ఫోటోలు ఇయ్యకపోతుండే నేను.
ఎందుకు?
నాకట్లా ఇంగ నచ్చదక్క. ఫోటోస్ దిగడం, ఇయ్యడం అట్లా నచ్చదు నాకు.
రీల్స్ చేసుకున్నావు, ఫాలోవర్స్ పెంచుకున్నావు, వాళ్ళు స్టోరీ పెట్టుకోవడానికి అడిగితే ఇవ్వవా ఫొటోస్?
నేనే మెన్షన్ చేస్తే చేస్తా. మెన్షన్ చేస్తే చేస్తా. ఏమైనా కొలాబ్స్ పెట్టమంటే పెడతా. చేస్తా గానీ ఇంకా ఫోటోస్ అంటే ఇయ్యలే చాలా వరకి.
మరి ఇన్ని ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి ఫేక్ అకౌంట్స్ ఏమైనా క్రియేట్ అయినాయా నీవి?
ఫేక్ అకౌంట్స్ ఆ! అయినాయి.
ఇష్యూస్ ఏమైనా అయినాయా?
ఏం ఇష్యూస్ ఏం కాలే గానీ ఫేక్ అకౌంట్స్ చేసి నా రీల్సే నేను ఏం రీల్స్ పోస్ట్ చేస్తే అవే చేసిర్రు. వాళ్ళకి కూడా followers eight thousand, four thousand
నీకు ఎందుకు వస్తున్నారంట ఫాలోవర్స్ అంతగానో?
ఉన్నాయి. నాకు కూడా తెలియదు. నాకు ఫాలోవర్స్ ఎందుకు వచ్చిర్రంటే నా స్మైల్, నా యాక్టింగ్ వల్ల అని నేను అనుకుంటా.
ఓకే.
ఆహ్, చాలా కామెంట్స్ దాని గురించే వస్తాయి. మీ స్మైల్ బావుంది. బా చేస్తున్నారని. కొన్ని నెగెటివ్ వస్తాయి. ఎందుకు నీకు స్కూల్‌కెళ్ళు, చదువుకో. నువ్వు ఇప్పుడు స్కూలా? కాలేజా? అట్లాంటివి వస్తా ఉంటాయి.
మరి కామెంట్స్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేసావు?
నాకు ఇంకా అట్లా ఆహ్, నచ్చలేదింక. హ్మ్. చాలా మంచి కామెంట్స్ వచ్చినా కూడా కొన్ని పిచ్చి పిచ్చివి వస్తే నాకు నచ్చలేదింకా. ఎందుకు నీకు రీల్స్ ఎందుకు? ఇట్లా అడగడం వల్ల నాకు నచ్చలే. ఇంకా ఎందుకులే కామెంట్స్ అని ఆఫ్ చేసా.
ఇంట్లో ఎవరు సపోర్ట్ ఎక్కువ అన్నది కాకుండా?
మా డ్యాడీ సపోర్ట్ ఎక్కువ.
డాడీ.
ఫస్ట్ డ్యాడీ తర్వాత మా బ్రదర్. అన్న తర్వాత. దే ఏదైనా చేస్తా అంటే మా డ్యాడీ బాగా ఎంకరేజ్ చేస్తాడు. చెయ్యి నువ్వు చెయ్యి నేను ఉంటా ఏమైనా ఏమైనా చేద్దామన్నా ఫస్ట్ డ్యాడీనే ఫస్ట్. నేను ఏదన్నా అడిగినా కూడా డ్యాడీనే. యాహ్! అదెంత పెద్దదైనా సరే ఫస్ట్ డ్యాడీనే వస్తాడు. అందరు వద్దన్న డ్యాడీనే.
ఇప్పుడు ఈ అంటే మనది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. అట్లా బాగా గుర్తుండిపోయిన ప్రాబ్లం ఏమైనా ఉందా?
ఈ రీల్స్ గురించే మా ఫ్యామిలీ మెంబర్స్, ఆహ్, రిలేటివ్స్ ఉంటారు కదా! వద్దు ఎందుకు ఇప్పుడు అవసరమా? ఇట్లా ఫ్యామిలీ ఉంది. వద్దు అని అని అన్నారు. కానీ మా ఫాదర్ ఏం అట్లా అనలే. అందరన్నా కూడా మా డ్యాడీ ఏం చెయ్యమనే చెప్పారు. అట్లా ఫేస్ చేసినాను.
ఓకే. ఫినాన్షియల్గా?
ఫైనాన్షియల్‌గా ఇంకా ఇంట్లో ఉంటాయి కదా!
కొన్ని హెల్త్ బాలేనప్పుడు అప్పుడప్పుడు కొనేసి ఇప్పుడేం ఇంకా సెట్ అయిపోయినాయి.
ఇప్పుడు నువ్వు లైఫ్ గోల్ ఏం పెట్టుకొని చదువుతున్నావు?
లైఫ్ గోల్ అంటే మా డ్యాడీకి ఒక గోల్ ఉండే. గవర్నమెంట్ జాబ్ రావాలని. అదే ఇంకా నా గోల్ అని డిసైడ్ అయిపోయినా.
ఏ గ్రూప్ తీసుకున్నావు?
ఎంపీసీ తీసుకున్నా.
ఎంపీసీ తీసుకున్నావు.
నాకు చాలా ఇష్టం మ్యాథ్స్ అంటే.
ఓకే, ఏమైనా అడగొచ్చు అయితే.
ఏమైనా అడగచ్చు అని.
ఓకే, మీన్ ఫామ్లో చెప్పు.
లేదు తెలియదు.
<laughs>
మ్యాథ్స్ అంటే ఇష్టం. ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా నేను.
మ్యాథ్స్ ఇప్పుడు ఇష్టపడుతున్నావా?
హ్మ్.
ముందు ఇష్టపడలే.
ఫస్ట్‌లో ఇష్టం లేదు. ఫస్ట్ ఇష్టం లేదు.
<laughs>
ఇప్పుడే ఇష్టం ఇంకా. అంటే నాకు ఏ గ్రూప్ అయినా అంత చూపియరు ఎవ్వరు.
ఓకే,
ఎంపీసీ అనంగానే చాలా ఆహ్, వాల్యూ ఉంటది మంచిగా.
వాల్యూ ఉంటుంది, ఆ వాల్యూకి తగ్గట్టు మనం కూడా ఉండాలి, చదవాలి.
అన్నానని ఇప్పుడిప్పుడే బాగా నేర్చుకుంటున్నా మ్యాథ్స్.
ఇప్పుడు నీకు వచ్చిన చాప్టర్ ఏంటిది బాగా?
మ్యాథ్స్‌లో నాకొచ్చిన చాప్టర్ అంటే స్ట్రెయిట్ లైన్స్ అని ఒకటుంది. నాకెందుకో అది ఇష్టం ఇంకా. ఎందుకంటే దాంట్లో థీరమ్స్ ఉంటాయి. అవి నేను బాగా నేర్చుకున్నా. ఫస్ట్ నాకు టఫ్ అనిపించేది ఆ చాప్టర్. కానీ ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది. థీరమ్స్ నేర్చుకొని, ఫార్ములాస్ నేర్చుకో దాంట్లో రెండు, మూడు ఉంటాయి ఫార్ములాస్. అవి నేర్చుకున్నాక నాకు కొంచెం అవి నేర్చుకుంటే పాస్ అయిపోవచ్చు అని మా సార్ వాళ్ళు చెప్పిరప్పుడు. మేము బాగా భయపడేవాళ్ళం ఫస్ట్ స్టార్టింగ్ ఎంపీసీ అని. ఇప్పుడేం లేదు ఇంకా వాళ్ళు మంచిగా ఇంపార్టెన్స్ ఏవేవో క్వెషన్స్ ఇచ్చి బాగా నేర్పించేవాళ్ళు.
ఇప్పటిదాకా ఎగ్జామ్లో చీటింగ్ కొట్టి రాయలే?
చీటింగ్ వచ్చి రాయలే గానీ నాకొచ్చినయి చెప్పిన వేరే వాళ్ళకి.
ఎగ్జామ్లో నిజంగా ఆ క్వశ్చన్కి ఆన్సర్ రాకపోయినా కానీ ప్రజెంటేషన్ ఇంపార్టెంట్ కదా, చేస్తావా డెకరేషన్ మరి?
హ్మ్. డెకరేషన్ ఏం చేయలే. ఆహ్, రాని క్వెషన్స్ ఏం చేస్తా, ఒ మాక్సిమం వచ్చినవే వచ్చే వస్తాయి. ఇంకా వచ్చినయి కాకుండా రానివి చూ ఏ మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారేమో అని ఫస్ట్ చూసుకుంటా. మేము అనుకోనే కూర్చుంటాం లైన్‌గా. నాకొచ్చినయి నువ్వు చెప్పు, నీకొచ్చినయి నేను. ఇంకా గర్ల్స్ అంటే మొత్తం అట్లనే ఉంటాం. ఇంకా రానివంటే క్వెషనే రాస్తాం ఇంకా. ఏమైనా క్వెషన్స్ రాంగ్ ఇస్తారు. ఇంకా ఎంపీసీని అంటే ఫార్ములాస్ ఏమన్నా నంబర్స్ మిస్టేక్ ఉంటే మార్క్స్ ఏస్తారని మేము క్వెషన్స్ రాస్తాం.
క్వశ్చన్స్ మళ్ళీ ఆన్సర్ షీట్లో క్వశ్చన్స్ రాస్తారు.
రాస్తాం. మార్క్స్ ఏస్తారు అట్లా. అనే నమ్మకం మాకు బావుంటది. మేము క్వెషన్ పేపర్ వచ్చిన తర్వాత మా ఆహ్, టీచర్స్ సార్స్ వస్తారు చేంజ్ చేస్తారు. అట్లా మాకు నమ్మకం. ఏమైనా మిస్టేక్ వస్తదేమో అని.
ప్రపోజల్స్ ఏమైనా వస్తాయా నీకు ఇప్పటిదాకా?
ఏం రావు.
నిజం చెప్పు.
నిజమే.
స్కూల్లో, ట్యూషన్లో,
ఏం రాలే. ఇన్‌స్టా నుంచనే వస్తాయి ఇంకా.
కాలేజ్లో
రావు.
ఇప్పటిదాకా ఎవరు రాలేదైతే?
హుహు. ఎందుకంటే మా అన్న భయం. అన్నయ్య భయమే. బాగా చూసుకో ఆహ్, ఏమన్నా అయినా వస్తాడు అట్లా.
నీ లైఫ్లో ఎమోషన్ అంటే ఏముంది?
ఎమోషన్ అంటే మా డ్యాడీకి మొన్న రీసెంట్‌గా యాక్సిడెంట్ అయినప్పుడు అదే పెద్ద ఎమోషన్ ఇంకా.
ఎందుకు, ఎలా జరిగింది
అంటే బయటికెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్ అయింది. ఆహ్, ఇంటికొస్తున్నారు బయటికెళ్ళి. అప్పుడే ఇంకా బాగా. ఆహ్, బ్లడ్ చాలా పోయింది. అప్పుడు ఎమోషన్ చాలా. ఏమన్నా అయితదేమో అని భయం ఇంకా. అదే ఎమోషన్ ఇంకేం లేదు.
ఆ సిచ్యువేషన్లో? హాస్పిటల్ తీసుకెళ్ళడం,
మమ్మీ వాళ్ళు ఏడవడం. అదే ఎమోషన్.
ఏడుపు వచ్చేస్తుంది డాడీ అంటే.
ఆ!
ఓకే, డాడీతో మంచి మూమెంట్ చెప్పేమన్నా?
మంచి మూమెంట్ అంటే ప్ర అన్నీ ఇంకా చెప్పలేం.
అన్నీ.
అన్నీ.
ఈ ప్రేమ మనకు ఒక ఏజ్ వచ్చినాక తెలుస్తుంది, అంతదాకా వాళ్ళు చెప్పింది మనం అస్సలు వినం, అవునా? నువ్వు ఇట్లా వాళ్ళ మాటలు వినకుండా, నువ్వు ఇంట్లో అంటే అన్నది కానీ మమ్మీది కానీ డాడీది కానీ మాట వినకుండా చేసిన మి మిస్టేక్స్ ఎలాంటివి?
ఆహ్, చేసిన మిస్టేక్స్ ఎలా అంటే <smacks lips> మిస్టేక్స్ అంటే ఏం లేవు. వాళ్ళు చెప్పింది వినకపోయేది.
ఏం చెప్తుండే, ఏం వినపోతుండే?
ఇంట్లో ఏమన్నా బాగా అరిచేదాన్ని. <chuckles> ఇంట్లో వాళ్ళ మీదనే అరిచేదాన్ని బాగా. వాళ్ళు ఏది చెప్ ఎదురు మాట్లాడడం అట్లాంటివి చేసేదాన్ని.
ఎదురెదురు మాట్లాడడం,
ఇప్పుడు అర్థమైన తర్వాత ఇంకేం లేవు.
ఇప్పుడు నీ ఫాలోవర్స్ కోసం, మీ ఫ్యామిలీ కోసం, నీకు సపోర్ట్ చేసే వాళ్ళ కోసం ఏం చెప్తావు?
ఏం చెప్తా, బాగా హ్మ్, ఇట్లనే సపోర్ట్ చేయండి. బాగా సపోర్ట్ చేయండి. ఇంకా నాకు సపోర్ట్ కావాలి. యూట్యూబ్ యూట్యూబ్ కూడా ఓపెన్ చేసినా. ఇంకా సపోర్ట్ రావట్లే. ఇంకా బాగా రావాలి. మంచి మంచి వీడియోస్ చేస్తా వాళ్ళ కోసం.
నీకు ఇన్స్టాగ్రామ్లో ఎవ ఎవరివి ఎక్కువ చూస్తుంటావు రీల్స్?
దీప్తి సునీల్ వాళ్ళవి ఎక్కువ చూస్తా. తనవే బాగా చూస్తా వీడియోస్ ఓపెన్ చేసి.
ఇంకెవరిని ఫాలో అవుతావు?
నాకు డాన్సర్స్, నేను ఆల్మోస్ట్ డాన్సర్స్‌ని ఫాలో అయితా.
ఎందుకు డాన్సర్ నువ్వు?
ఆ! అంటే డాన్సర్ ఇంట్రెస్ట్, డాన్స్ అంటే నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ అని నేర్చుకోలే ఇంకా. టెన్త్ అయిపోయినాక నేర్చుకుందాం అనుకున్నా గానీ ఇంకా ఇంటర్‌కొచ్చేసరికి ఇంట్రెస్ట్ లేకుండే నేర్చుకోవాలని.
ఈ గర్ల్స్ ఫ్రెండ్షిప్ ఎట్లుంటుంది?
గర్ల్స్ మంచిగా కాలేజ్ ఫ్రెండ్షిప్ అయితే బావుంది.
బాగుంది.
ఆ! బాగా చూసుకుంటారు. మంచిగా కలిసి మంచిగా మాట్లాడతారు.
మొత్తానికైతే గవర్నమెంట్ జాబ్ కొట్టాలి అంతవరకే నీది. మరి ఈ ఈ రీల్స్ పరిస్థితి ఏంటి?
రీల్స్ పరిస్థితి ఏంటంటే రెండు ఇంకా ఈ రీల్స్ చేసుకుంటూనే చదువుకుందామని అనుకుంటున్నా. రెండు మేనేజ్ చేద్దాం అనుకుంటున్నా ఎట్లనైనా. ఎంత కష్టమైనా.
Okay Mallika, thank you so much. And daddy ambition తప్పకుండా నువ్వు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో చూసారుగా ఇంటర్వ్యూ, నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా. సైనింగ్ ఆఫ్ కీర్తి.